హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో నిజంగా ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి ఆడిన గేమ్స్ అన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చాలా బాగున్నాయి. సో మనం ఇప్పటి వరకు ఫోర్ గేమ్స్ అయిపోయాయి కదా. ప్రియాంక వచ్చింది, కళ్యాణ్తో ఆడింది, కళ్యాణ్ గెలిచాడు. తర్వాత వచ్చేసి ఆ, భరణి గారు అలాగే గౌతమ్, వాళ్ళిద్దరిలో గౌతమ్ గెలిచాడు, భరణి గారు ఓడిపోయారు. నెక్స్ట్ వచ్చేసరికి హారిక వచ్చింది, సుమన్ శెట్టి గారు ఆడారు. సో సుమన్ శెట్టి గారు ఓడిపోయా ఓడిపోయారు, హారిక గెలిచింది. నెక్స్ట్ వచ్చేసరికి మానస్ వచ్చాడు, డేమాన్ పవన్ గెలిచాడు, మానస్ ఓడిపోయాడు. నెక్స్ట్ యావర్ వచ్చాడు, యావర్ ఆ, కొద్దిగా బా అంటే ఓడిపోయాడు, అలాగే ఇమాన్యుయల్ గెలిచాడు. తర్వాత శోభా శెట్టి గారు వచ్చారు. సో శోభా శెట్టి గారు దివ్యతో పాటు ఆడారు, దివ్య గెలిచింది, శోభా శెట్టి గారు ఓడిపోయారు. తర్వాత సోహేల్ వస్తాడు. సోహేల్ వచ్చిన తర్వాత ఇద్దరితో అంటే ఒకేసారి ముగ్గురికి కలిపి ఒకే గేమ్ పెట్టేశారు. సోహేల్ అలాగే సంజన గారు అలాగే రీతు ముగ్గురికి కూడా ఒకేసారి గేమ్ పెట్టారు. ఇక్కడ చాలా మంది ఏం చెప్పారంటే కావాలనేదో ఓడిపోయారు, సోహెల్ కావాలని ఓడిపోయాడు, లేదంటే ఆ, మన శోభా శెట్టి కావాలనే ఓడిపోయిందని. అదేం లేదండి, గేమ్స్ చూస్తే అర్థమవుతుంది. కొద్దిగా కన్ఫ్యూజన్ గేము అలాగే కొద్దిగా మైండ్ గేమ్ రెండు ఉన్నాయి. అంటే రెండు మ్యాథ్స్కి సంబంధించిన లాగే పెట్టారు. సో శోభా శెట్టి గారు అలాగే దివ్య గారికి వచ్చేసి అక్కడ పైన ట్వంటీ త్రీ నెంబర్ పెట్టి దాన్ని ఎలాగ డివైడ్ చేసినా ఒకే నెంబర్ రావాలి అన్నట్టుగా పెట్టారు. సో అది కూడా లాజికల్గా కొద్దిగా మెంటల్గానే అంటే బాగా ఆలోచించాల్సిన గేమే కాబట్టి సో దివ్య గెలిచింది, తను మ్యాథ్స్ అన్ని బాగా చేస్తుంది కాబట్టి. సో ఆ శోభా శెట్టి గారు కూడా బాగా ఆడారు, కాకపోతే కొద్దిగా చిన్న కన్ఫ్యూజన్ వచ్చింది. ఇక సోహేల్ అలాగే సంజన గారు అలాగే రీతుకు పెట్టింది కూడా అక్కడ ఒక బ్రిడ్జ్ లాంటిది ఉంటుంది, దాంట్లో నుంచి బ్యాగ్స్ శాక్స్ వచ్చేసి తీసుకోవాలి. ఆ బ్రిడ్జ్ మీద నడుస్తూనే ఒక్కొక్క శాక్ తీసుకొని నడిచి వచ్చి అక్కడ టేబుల్ మీద పెట్టి అవన్నీ అంటే ఫైవ్ శాక్స్ ఏమో ఉంటాయి, వాటిల్లో వన్ టు హండ్రెడ్ నెంబర్స్ ఉంటాయి. అవి చిన్న చిన్న బ్లాక్స్ లాగా అవన్నీ రీఅరేంజ్ చేసుకోవాలి, అక్కడేం మనకు అరేంజ్ చేసి ఉండవు. సో దీంట్లో నిజంగా ఈ టాస్క్ కూడా కొద్దిగా కన్ఫ్యూజన్ అలాగే కొద్దిగా ఫాస్ట్ అన్నీ ఉంటుంది. సో కానీ సంజన గారు నిజంగానే ఫస్ట్ పెట్టి ఫస్ట్ని సాధించారనే చెప్పాలి. చాలా అంటే నడవచ్చేటప్పుడు షూస్ వల్ల కొద్దిగా ఇబ్బంది అయింది, కానీ ఆమె మాత్రం చాలా బాగా కరెక్ట్గా పెట్టేశారు. దాని తర్వాత రీతు పెట్టింది. ఇక్కడ సోహేల్ ఏంటంటే కొద్దిగా లేట్ అయితే చేసుడొచ్చు, కానీ కావాలనైతే కాదని నాకైతే అర్థమైంది. ఎందుకంటే అక్కడ మరీ అంటే కొంచెం కన్ఫ్యూజన్ ఉన్న ఆ బ్లాక్స్ కరెక్ట్గా పెట్టాలి, హండ్రెడ్ ఎక్కడున్నాయా చూసుకొని కరెక్ట్గా సెట్ చేయాలి కాబట్టి. సో టాస్క్లు అయితే నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ రోజుతో టాస్క్లన్నీ అయిపోయాయి. సిక్స్ మెంబర్స్ కంటెండర్స్ అయితే అయ్యారు. ఇక రేపు కెప్టెన్సీ టాస్క్ ఏం పెడతారో, ఎవరు కెప్టెన్ అవుతారో, ఎవరు కెప్టెన్ అయితే ఎలా ఉంటుందో, ఈసారి ఏంటో సంజనా గారు కానీ దివ్య కానీ అయితే మాత్రం సంజనా గారికి ఏదో అసలు కొద్దిగా బాగా వార్నింగ్ని ప్లాన్ చేస్తున్నారు సాటర్డే అని చెప్పేసి టాక్ అయితే వినబడుతుంది. డిమాన్కి కళ్యాణ్ కంటే కూడా ఈ సంజనా గారికి ఎక్కువ వార్నింగ్ అయితే వస్తుందని చెప్తున్నారు. చూడాలి ఏం జరుగుతుందో, ఎవరు కెప్టెన్ అవుతారో, ఎవరు ఉంటారో, ఎవరు పోతారో.